ఓకే, నమస్తే సార్.
సార్ నమస్తే సార్.
నా పేరు పాండు.
నా పేరు Balaji sir.
Okay, PPF companies మాది.
అదే సార్.
ఓకే, బ్యాచ్ బాగుంది సార్ మీది. చాలా మేనేజ్మెంట్ మంచిగా చేస్తున్నారు.
చేస్తున్నాం సార్. ఇది 6th batch.
Okay
మేము గత 3 బ్యాచెస్ నుంచి మీ 6 యూజ్ చేస్తున్నాం సార్.
ఓకే.
3 బ్యాచెస్ నుంచి కూడా కొంచెం మంచిగా అనిపించింది. మేడం గారి సజెషను, ఫోన్లో ఎప్పుడు టచ్లో ఉంటారు.
ఓకే ఓకే
మీరు రావడం అయితే ఫస్ట్, మీతో మాట్లాడటం ఫస్ట్.
ఓకే.
విజిట్లో మీరు ఫస్ట్, కానీ ఫోన్లో నేను టచ్లోనే ఉంటా
అవునవును. కానీ ఫామ్ ఇట్లా మేనేజ్మెంట్ చేస్తే చాలా బాగుంటుంది సార్. అంటే కొంతమంది ఫార్మర్లు ఇట్లా మేనేజ్మెంట్ లేదు. ఇప్పుడు ఇందాక అక్కడ మనం సూర్యాపేట నుంచి వస్తున్నాము.
సార్.
సో వాళ్ళ ఫామ్ మీ దాంతో పోలిస్తే అది 10% ఉంది. బర్డ్స్ బాగున్నాయి, మేనేజ్మెంట్ మీది 100% ఉంటే అది 10% ఉంది మేనేజ్మెంట్.
మా వర్కర్స్ కూడా బాగా చేస్తారు సార్. వాళ్ళు మంచిగా, వాళ్ళు ఇంతకుముందు వేరే దగ్గర చేశారు, చేసి ఇప్పుడు మన దగ్గరికి వచ్చారు.
ఓకే ఓకే
వాళ్ళు కూడా బాగా చేస్తారు సార్. మనం బయట ఉండి కాన్లీ సూచనలే ఇస్తుంటాం.
ఓకే. ఎట్లా సార్?
మేడం గారి సూచనలతో నేను వాళ్ళకు సూచనలు ఇస్తుంటా.
ఓకే, ఫీడ్ ఎట్లా సార్? ఫీడ్ ఏం వాడతారు మీరు?
ప్రస్తుతానికి ఫస్ట్లో మీయే 30 బ్యాగ్స్ వాడాను సార్. మనకి ఇప్పుడు ఎస్ఆర్ వాళ్ళు మనకు కొంత అమౌంట్ ఇవ్వాలి, ఇక మళ్ళీ అమౌంట్ ఇవ్వరు వాళ్ళు, ఇవ్వరు అని చెప్పి సార్ వాళ్ళ ఫీల్డ్ వాడుతున్నాం.
ఓకే, ఇవ్వరు. ఓకే
ఎందుకంటే ఇప్పుడు ఇవి సోల్డ్ చేసేది వాళ్ళే సార్.
ఓకే
సార్ ఇంకా మీ ఫామ్ వాళ్ళది ఇంకా ఎవరు ఈ ఏరియాలో పెద్ద ఇదిగా లేరు, అంటే సోల్డ్ చేయటం కోసం, సేల్డ్ చేయటం కోసం.
ఓకే. సోల్డ్ చేస్తారు. ఓకే,
ఇక వాళ్ళు ఎస్ఆర్ వాళ్ళు ఏంటంటే ఎప్పటి నుంచో పాతుకొని ఉన్నారు కదా, వాళ్ళు సోల్డ్ చేస్తారు.
అవును.
ఎక్కడెక్కడనో ఫోన్లు చేసి వాళ్ళు బండ్లు గినక తెప్పించేస్తారు.
ఓకే
మన అమౌంట్ మనకి ప్రాపర్లీ మొత్తం పే చేయరు, కొంత అమౌంట్ వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు.
ఓకే ఓకే.
ఇక మరి వాళ్ళ అమౌంట్ మళ్ళీ మనం తీసుకోవాలి కదా.
డాక్టర్ వస్తాడా సార్? డాక్టర్ వస్తాడా ఏమన్నా? విజిటింగ్
డాక్టరు నేను ఇంతవరకు ఫస్ట్లో పిలిపించాను సార్, ఎందుకంటే ఫస్ట్ బ్యాచ్లో నాకు అనుభవం లేకుండే అప్పట్లో నేను పిలిపించా ఫస్ట్లో.
ఫీడ్ డాక్టర్.
ఇక ఆ తర్వాత మనకే అనుభవం వచ్చింది, యాజ్ ఏ హెల్త్ డిపార్ట్మెంట్లో వర్క్ చేశాను కాబట్టి.
ఓకే, అంటే దీంట్లో ఏదన్నా ఉంటే కూడా ప్రాబ్లమ్స్ మీరు రెక్టిఫై చేసుకుంటారు.
అయితే ఎమ్మటే నేను ఫోన్లో ఇది చేసేసి, ఖమ్మం ఒక డాక్టర్ గారు ఉన్నారు మనకు తెలిసిన ఆయన, ఆయనతో ఫోన్ కాంటాక్ట్ అయ్యి ఏం యూజ్ చేయాలి ఏంది అన్నది చేసుకుంటే చేస్తా సార్.
ఓకే,
అందులో ఒకటి మనకి మెడిసిన్ ఇచ్చే ఫార్మసీ వాళ్ళు కూడా మా ఫ్రెండ్సే.
ఫ్రెండ్స్ అక్కడ నుంచి కూడా మీరు సంప్రదిస్తారు.
ఇక వాళ్ళకి చేసినా కానీ వాళ్ళు కూడా తీసుకెళ్ళి యూజ్ చేసుకోండి, యూజ్ చేసుకోండి బాగుంటాయి అని అంటారు.
ఓకే,
సజెషన్స్ ఇక అంతే.
ఎన్ని తీసుకున్నారు సార్ ఇప్పుడు బ్యాచ్ ఇది మనకి?
4200 సార్.
మొటాలిటీ ఎట్లా ఉంది?
సార్ ఇప్పటికైతే కొంచెం తక్కువే ఉంది.
తక్కువనా? ఓకే. అంటే పోయినసారి క్రాప్ వచ్చింది కదా సార్ మీకు, ఎంత వచ్చింది బాడీ వెయిట్?
మంచిగా వచ్చింది సార్. 22, 23,
22, 23 వచ్చింది. ఎన్ని 40 డేసా?
23 కూడా వచ్చింది sir. 40 days, 39 to 40 days.
40 days. అంటే ఇప్పుడు 150 రేట్ ఉన్నప్పుడు అమ్మిరా?
లేదు సార్, అప్పుడు నేను బ్యాచ్ చేయలేదు. నేను మధ్యలో గ్యాప్ ఒక 3 months gap వచ్చేసింది సార్ నాకు. నా వర్కర్ వెళ్ళిపోయి ఉండే, మళ్ళీ వర్కర్ దొరకలేదు. అందులో ఒకటి సమ్మర్ సీజను, బాగా ఎండలు ఉండే కదా, ఆ ఎండల కారణంతో కొంత ఆగిపోయా. ఈ వీళ్ళు
గ్యాప్ ఇచ్చి మళ్ళీ స్టార్ట్ చేశారు. ఓకే.
అంటే PPF నుండి మీకు ఎలా ఉంది సార్ సర్వీస్ కానీ గైడెన్స్ కానీ?
అసలు మీరు ఇక్కడికి వచ్చి విజిట్ చేస్తున్నారంటే మీ సర్వీస్ చెప్పుకోదగ్గదే.
Thank you.
ఎందుకంటే ఎవరు రారు, ఎవరు రారు.
అవును సార్.
మీరు అసలు కంపెనీ నుంచి హైదరాబాద్ నుంచి మా దగ్గరికి వచ్చి మా ఫామ్ చూడటం అంటే బెస్ట్ కాంప్లిమెంట్స్ అన్నట్టు మీకు.
అదే అదే sir, thank you sir, thank you. ఎట్లా సార్ అంటే మా కంపెనీ మీద ఒపీనియన్ ఎట్లా ఉంది ఇటు సైడ్?
పర్వాలేదు సార్, ఎందుకంటే నా ఈ ఏరియాలో అయితే ఇంకా ఎవరు మీ PPF వాళ్ళు ఇంకా ఎవరు లేరు. అయితే ఆ మధ్య మేడం గారు నాకు ఫోన్ చేయించారు వేరే వాళ్ళతోటి, ఈ మన ఇది హుజూర్ నగర్,
హుజూర్ నగర్.
ఇది మొన్న కస్టమర్స్ వచ్చింది కదా, 3 మెంబర్స్ మొన్న రీసెంట్లీ బ్యాచ్ ఇచ్చారు.
హుజూర్ నగర్ దగ్గర వాళ్ళు,
హుజూర్ నగర్కి
హుజూర్ నగర్ వాళ్ళు వచ్చారు.
సారే మాట్లాడిండు.
ఇచ్చినాం.
నేనే మాట్లాడా ఆ రోజు, ఎందుకంటే నేను అక్కడ జాబ్ చేశా 12 సంవత్సరాలు.
అవునవును, అక్కడ ఇచ్చినాం. ఇటు ఖమ్మము తర్వాత ఖమ్మం పైన ఇంకా ఉంటాయి కదా మేడం మనకి సత్తుపల్లి.
అది దూరం అవుతుంది సార్.
సత్తుపల్లి లాంగ్ అయింది సార్ మాకు దూరం అవుతుంది సత్తుపల్లి.
దూరం అవుతుందా అటు సైడు?
Khammam just 35 kilometres sir, 38.
Wyra కూడా పంపిస్తాం మేము చిక్స్.
వైరా కూడా కొంచెం దూరం, ఇంకా కొంచెం.
దూరం మైలవరం.
మాకేమైనా ఇటు సూర్యాపేట, హైదరాబాద్ ఈ సెక్టార్ అన్నట్టు.
మీకు సూర్యాపేట సెక్టార్ కిందకి వస్తుంది ఇది. ఇది ఏ విలేజ్ వస్తుంది సార్ మీకు?
ఇది కాన్స్టిట్యూషన్ వచ్చేసి Kodad constitution, Kodad constitution, నా Suryapet district, Suryapet district.
Kodad constitution. అచ్చా అచ్చా, Suryapet district. ఇంకా ఫార్మ్స్ ఇక్కడ ఏమైనా ఉన్నాయా సార్?
చాలా ఉన్నాయి సార్, చాలా ఉన్నాయి. కానీ నేను కూడా ఒక ఇద్దరు ముగ్గురు సజెస్ట్ చేశా. అయితే వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు కంపెనీ వాళ్ళకు టైఅప్ అయ్యారు, కంపెనీ లీజింగ్ నడుస్తుంది.
కంపెనీ లీజుకి నడుస్తుంది. ఓకే, దీనికి ఇన్వెస్ట్మెంట్ ఓన్గా పెట్టాలి కాబట్టి జర ఉన్నోళ్ళు అంతే
ఇక మనం ఏంటంటే మనకున్న పనేం లేదు, మనం రిటైర్డ్ ఎంప్లాయ్, ఏదో ఒకటి మనమే చేసుకోవాలి.
అంతే చేయాలి అంతే అంతే.
మనం వాళ్ళకి ఇవ్వటం ఏంది, వాళ్ళ దగ్గర పోయి చేతులు పెట్టి నిలబడాలి. మన నా ఫస్ట్ నుంచి లేదు సార్ నాకు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు సార్ అని చెప్పుకోవాలి, అమౌంట్ సార్ సార్ అని చెప్పి వాళ్ళు అంటుండాలి.
అదే
మనం ఫామ్ ఇచ్చి మనం ఇంత ఎస్టాబ్లిష్ చేసి వాళ్ళకి ఫామ్ ఇచ్చి వాళ్ళ దగ్గర మనం సార్ అని చేయటం ఏంది, నాకు అది నచ్చదు.
ఓకే. అదే అదేలేండి. అంటే కొంతమంది సెన్సిటివ్ ఉంటారులేండి, ఎందుకంటే 10 రూపాయలు లాభం తక్కువ రాని ఎక్కువ రాని మనమే చేసుకుందాము అన్నట్ల ఒపీనియన్ ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు.
అంతే సార్, పోనీయండి. ఇప్పుడు మనకు అదృష్టం ఎంత ఉంటే అంతే వస్తుంది, అంతే వస్తుంది.
ఎంత ఉంటే అంత వచ్చేస్తుంది. అవును.
ఇప్పుడు నాకు ఇది ఒక్కటే కాదు, ఇగో ల్యాండ్స్ కూడా ఇదంతా కూరగాయలు వేసేది సార్.
ఓ అగ్రికల్చర్ కూడా చేస్తున్నారు
మీరు ఇంకొక 10 days తర్వాత వస్తే మీకు సరిపడా దోసకాయలు, కాకరకాయలు పంపించేవాడిని.
సార్. ఓకే
అగ్రికల్చర్ చేసుకుంటూ ఉంటాను నేను.
ఓకే. సో బాగానే మేనేజ్మెంట్ చేస్తున్నారు, చాలా బాగుంది ఫాము.
Thank you sir.
అయితే ఇప్పుడు బ్యాచ్ మొత్తానికి సార్ ఇప్పుడు మనకు ఇలా ఉండాలి సార్ మొత్తం, అంటే బ్యాచ్ లిఫ్టింగ్ వరకు కూడా ఇలా ఉందనుకోండి మీకు అసలు ఇంకా డిసీజ్ గిట్లా వచ్చే ఛాన్స్ ఏముండదు.
మార్నింగ్ ఎమ్మటే అలాగే చేపిస్తా సార్ నేను.
అంటే వరిపొట్టు కానీ ఇలా ఉందనుకోండి మీకు 50% డిసీజ్ తగ్గిపోతుంది మీకు.
అదే మా వర్కర్స్ అదే చేస్తారు మెయిన్గా.
ఇప్పుడు అటు సైడ్ పోయినాం సార్, 30 days ఒక బ్యాచ్ రన్ అవుతుంది, అండ్ 38 days కదా మేడం ఇంకోటి రన్ అవుతుంది. వాళ్ళంతా మేనేజ్మెంట్ అంతా ప్రాపర్గా లేదు, ఫాము గ్రోత్ బాగుంది. నెక్స్ట్ ఏం చేస్తారు ఇది మొత్తం?
చేసుకుంటూ వస్తాం సార్. ఇప్పుడు ఫస్ట్లో ఓన్లీ 2 పెట్టాము.
ఉమ్.
2 పెట్టేసి బూడింగ్ కోసం అని చెప్పి అక్కడ దాకా లైట్స్ ఉంటాయి, ఆ లైట్స్ ఉండాలి కాబట్టి అక్కడ దాకా పెట్టేసి దాన్ని ఏం చేసాం, 1 వీక్ తర్వాత వ్యాక్సిన్ వేస్తూ, వ్యాక్సిన్ వేసిన తర్వాత దాన్ని ఏం చేసాం, ఎక్స్టెన్షన్ ఇంకా కొంచెం చేసాం.
ఆ. ఓకే. ఉమ్. ఆ. ఓకే.
దాన్ని ఏం చేసాం, ఇక్కడ దాకా తీసుకొచ్చాం.
ఉమ్.
ఇంకొక 4 or 5 డేస్లో ఇంకా కొంచెం ముందుకు వెళ్ళిపోతాం.
అయితే కొంతమంది ఫార్మర్లు ఏం చేస్తారంటే సార్, ఇప్పుడు 4000 కదా సార్, ఇంత పెద్ద దాంట్లో వదిలేస్తారు బ్రూడింగ్, అది కరెక్ట్ అంటారా?
2 పార్ట్స్. అవును, తప్పు సార్, అది బ్రూడింగ్ కాదు.
కరెక్ట్, బ్రూడింగ్ కాదు అది.
బ్రూడింగ్ ఎందుకంటే ఇంత పెద్ద దాంట్లో మనం లైట్లు పెట్టలేము, వాడు బోలెడు అమౌంట్ ఇదవుతుంటుంది, కరెంట్ బిల్ కూడా.
ఆ, ఇది అవుతుంటుంది Current bill.
Plus ఇంత పెద్ద దాంట్లో బ్రూడింగ్ కాదు సార్.
ఓకే.
మెయిన్గా ఏమైనా పిల్లలు కాబట్టి చిన్న స్మాల్ ప్లేస్లో లైటింగ్ ఎక్సెస్ పెడితే వాడి హీట్ అనేది బాగా వచ్చేస్తుంది.
ఉమ్. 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 బాగా వస్తుంది.
హీట్ అనేది బాగా వచ్చినప్పుడు ఏమైతే బూడింగ్ బాగా అవుతుంది.
అవును.
అంతేలేగానే ఎక్సెస్ ఆఫ్ ప్లేస్లో పెట్టేసి బూడింగ్ చేయాలంటే కష్టం సార్.
ఉమ్.
అది
అయితే మా వాళ్ళు బ్రూడింగ్ ఎలా పెట్టాలన్నది కూడా చెప్పారా మీకు?
నాకు మేడం గారు 2-3 ఫోటోలు పంపించారు, కానీ అంతకన్నా ముందు నుంచే సరే మనం పెడతానే ఉన్నాం.
ఓకే.
ఆమె పెట్టించిన ఫోటోలు కూడా పంపించా, నేను కూడా ఆమెకు వీడియో కూడా పెట్టించా, పెట్టా.
ఓకే. ఓకే, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది అని చెప్పి.
నేను చేసే బూడింగ్ ఇట్లా ఉంటుంది మేడం అని చెప్పి
అంటే 20 డేస్ వరకు మీరు ఇట్లా పెట్టేసి 20 డేస్ తర్వాత ఎక్స్చేంజ్ చేస్తారా మొత్తం?
ఇక ఎక్స్టెన్షన్ చేసేస్తాం. దీన్ని ఏం చేస్తామంటే ఓన్లీ 2 పార్ట్స్ చేసేస్తాం sir.
ఆ,
Half of birds this side, half of birds that side ఉంటాయి.
ఆ, అంతే, 2 పార్ట్స్ ఉంటాయి అంతే.
2 పార్ట్స్ ఉంటాయి అంతే, 2 పార్ట్స్ ఉంటాయి.
సగం ఇటు సగం ఇటు ఉంటాయి.
సగం అటు లిఫ్టింగ్ వరకు ఫస్ట్ ఇటు సైడ్ లిఫ్ట్ చేసేస్తాం, తర్వాత ఆ సైడ్ లిఫ్ట్ చేసేస్తాం సార్.
లిఫ్టింగ్ వరకు క్లోజ్. ఉమ్, ఉమ్.
అంటే ఇప్పుడు
ఎన్నో డేస్ సార్ ఇది బ్యాచ్? ఎన్ని డేస్ అయింది ఇప్పుడు?
11th వచ్చిందంటే ఇది 18th day అనుకుంటా sir.
18th day.
18th, 19th.
ఇప్పుడు ఇది ఫినిషర్, అది కాన్సన్ట్రేట్ నడుస్తుందా, ఏం నడుస్తుంది?
కాన్సన్ట్రేటెడ్.
Pre starter.
అవును, ప్రీ స్టార్టరే.
ప్రీ స్టార్టర్ నడుస్తుంది ఇంకా?
అవునవును.
ఉమ్,
దమ్మ దాంట్లో కొంచెం చూపెడతారు ఒకసారికి, కొంచెం తీసి చూపించు.
ఉమ్,
బస్తాలో తీసుకో కాకపోతే పెట్టు.
ఉమ్. పెట్టు పెట్టు, ఏం కాదు. ఓకే.
ఈగలు వస్తున్నాయి సార్ బాగా.
ఉమ్,
స్ప్రే చేస్తూనే ఉంటాం డైలీ 2 టైమ్స్ స్ప్రే చేపిస్తాను నేను, 2 టైమ్స్.
ఉమ్, ఉమ్.
ఇక్కడ ఇంకొక క్వశ్చన్ సార్. అయితే ఇప్పుడు చిక్స్ ఇస్తాం కదా ఫార్మర్కి,
మేడం మేడం
మా మా
అంటే ఇప్పుడు గ్రోతింగ్ అన్నది ఇప్పుడు ఫార్మ్ మేనేజ్మెంట్ అన్నది ప్రాపర్గా లేకపోతే ఎఫెక్ట్ అన్నది చిక్స్ మీద పడుతుంది కదా.
అవును.
ఏంటంటే కొంతమంది ఫార్మర్స్ ఏంటంటే వాళ్ళ మేనేజ్మెంట్ అన్నది బాగుండదు, ఏమంటారు కంపెనీ పైన ఇస్తున్నారు, అంటే మీరు చిక్కు బాగాలేదు అన్నట్టుగా క్వశ్చనింగ్ వస్తుంది. దానికి మీరు ఏం చెప్తారు మా ఫార్మర్స్కి?
లేదు మేడం, అలాగేం లేదు.
ఉమ్.
మనం బూడింగ్ ఇంకా మంచిగా ఇచ్చుకుంటూ ఫామ్ ఇంకా రెగ్యులర్గా మంచి శానిటైజేషన్ చేస్తూ మంచి ప్రాపర్గా మెయింటైన్ చేసేస్తే అది చిక్స్ ఏం పాడుగావు. అలా పాడవుతుందంటే వాళ్ళ మేనేజ్మెంట్ is not good.
అంతే.
Madam management is not good.
అంటే మేము చెప్తే అదే మేము చెప్తే ఏమంటారు అంటే మాకు తెలుసు అంతా మీరేంది చెప్పేది అన్నట్లు ఉంటారు.
వాళ్ళు ఏదో ఇష్టం వచ్చినట్టు అట్లా పడేస్తారు.
ఎందుకంటే ఇప్పుడు 20,000 చిక్స్ ఇస్తాము, 10,000 చిక్స్ ఇస్తాము, వాళ్ళకి మేనేజ్మెంట్ గైడెన్స్ ప్రాపర్గా మనం ఇస్తేనే బెస్ట్ రిజల్ట్ వస్తుంది, ఫర్దర్గా మన దగ్గరకు వస్తుంది. అంతే కదా సార్?
అవును, అంతే కదా సార్.
ఇప్పుడు మీరు కోడి పిల్లలు డబ్బులు పెట్టే కొంటుండరు, కానీ చెప్పే ధర్మం కూడా అంతే చెప్పాలి అనే విషయంతో మనం చెప్పినా కానీ కొంతమంది వింటారు, కొంతమంది వినరు.
అవునవును, అదే అదే
ఇప్పుడు మీరు చూసిన తర్వాత ఏమంటానంటే 100% ఇలానే చేయాలని చెప్తాం.
అదే
మనము 1000 కోళ్ళు తీసుకుంటే కూడా నియర్ అబౌట్ 2 లక్షలు పెట్టుబడి అవుతుంది. ఇప్పుడు 4000 కోడి అంటే ఒక 8 లక్షలు పెట్టుబడి అనుకోండి. మనకి 40 డేస్లో వచ్చే క్రాప్ కాబట్టి ఎంత ప్రాపర్గా మనం పెంచితే రిటర్న్స్ అనేది అంత ఉంటుంది.
రిటర్న్స్ అనేది అంత అంతేగాని తీసుకొచ్చి ఏదో అడవులుగా పడేసి చేస్తున్నాం, అది కూడా ఫామ్ ఉంది, కంపెనీ వాళ్ళు బాగా ఇయ్యలేదు అని కంపెనీ వాళ్ళ మీద పెట్టడం అయితే that is not good.
అదే సార్,
కంపెనీ
అలాంటిది అయితే నేను దాన్ని అగ్రిగాను.
అదే సార్. మా కంపెనీ గురించి ఏమన్నా నెగిటివ్
మేడం?
ఫార్మర్స్ అలానే అంటారు, ఈ చిక్కు మీరు వచ్చే చిక్సే బాగాలేదు, వెయిట్ తక్కువ వచ్చింది కాబట్టి మాకు వెయిట్ రాలేదని అంటారు. కానీ
మా కంపెనీ గురించి
మేడం, చిక్స్ అన్నది అది ఏ కంపెనీ ఇచ్చినా కానీ మనం దాన్ని ఇది చేసే పద్ధతిలో ఉంటుంది మేడం. ఆ గ్రోతింగ్ అన్నది మనం ఏ విధంగానైతే దాన్ని మనం చిక్స్కి ఎలాంటి ఇవి ఇస్తున్నామో అవి ఇచ్చినప్పుడే గ్రోతింగ్ ఉంటుంది. మీరు ఏదైనా చేసుకోండి, వాటికి వాళ్ళు వేరే వాళ్ళు ఇస్తారు, వాటికి మంచిగా ఇది చేసేసి మీరు ఇవి బాగా వచ్చినాయి, మళ్ళీ మనం ఇచ్చిన వాటికి రాలేదు అని అంటే అది కాదు.
ఒకటి ఫార్మర్స్ మైండ్ ఏంటంటే 40+ గ్రామ్స్ ఉంటేనే బర్డ్ అది గ్రోత్ ఉంటుంది, 40 బిలో ఉంటే గ్రోత్ ఉండదు. మోస్ట్లీ ఫార్మర్స్ కి అదే ఉంది.
ఇప్పుడు మీకు ఇచ్చిన చిక్కు సార్ మేము 37 గ్రామ్ ఇచ్చినాం. ఏమి అంటే 37 to 42 gram చిక్ ఇది. ఇప్పుడు చూస్తే బాడీ వెయిట్ మంచిగా ఉందంటే నియర్ అబౌట్ మీకు 40 డేస్ కల్లా మీకు 2 kg 100% పెరుగుతుంది, క్రాస్ అవుతుంది.
క్రాస్ అవుతుంది,
సో అంటే ఈ మేనేజ్మెంట్లో అంటే మీరు మెడిసిన్స్ ఏమి ఇస్తున్నారో ఒకసారి చెప్తే కూడా అది కరెక్టా లేదనేది కూడా సైజ్ అని అంటే గ్రోత్ ఫాస్ట్ గ్రోత్ ఉండడానికి ఏదన్నా మెడిసిన్ కూడా మేము
ఫాస్ట్ గ్రోత్ అంటే ఇప్పుడేమి ఇవ్వను సార్. గ్రోత్ ప్రమోటర్ అని ఆఫ్టర్ 32 డేస్ తర్వాత ఇస్తాను నేను. Growth promoter 30 or 32 days తర్వాత ఇస్తాను.
okay, 32 days తర్వాత, ఓకే.
ఈలోపు బి కాంప్లెక్స్ అని, కాల్షియం అని, లివ్ 52, ప్రస్తుతం లివ్ 52 నడుస్తుంది ప్రస్తుతం.
ఓకే.
అది కాళ్ళల్లో తిరుగుతుంటుంది, చిన్న కుక్క పిల్ల.
ఇంజెక్షన్స్ ఏమన్నా వాడతారా ఏమన్నా మీరు?
ఏం లేవు, ఇంజెక్షన్స్ ఏం వాడం.
ఏం వాడరు,
మొన్న వ్యాక్సిన్ ఒకటి ఇచ్చా.
అదే అదే వ్యాక్సిన్ లసోటా వేస్తారు, గంబూరా వేస్తారు,
ఇంకా వేరే గంబూరా, అదే గంబూరా వ్యాక్సిన్ ఇచ్చాం. కానీ మేము ఇంజెక్షన్స్ అయితే ఇంతవరకు ఎలాంటి ఇంజెక్షన్స్ యూజ్ చేయం.
మేము ఆల్రెడీ హ్యాచర్లు వేసే పంపిస్తాం వ్యాక్సిన్. సో దీనిలో జెంటా ప్లస్ అమికాషన్ ఇచ్చినాము. సో బడ్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
దీనికి మేము ఫస్ట్ డోస్ ఒక్కటే ఇంజెక్షన్ టైప్లో ఇప్పించాం మేడం సార్. దాని తర్వాత మాత్రం మొన్న డింకర్ డోసే ఇప్పించా వ్యాక్సిన్.
వ్యాక్సిన్ డింకర్ dose 12th day.
12th day, 12th day నాడు గంబూరా.
గంబూరా డింకర్ డోస్ ఇస్తారా?
అవును డైరెక్ట్ ఇవ్వం, ఇవ్వం మేము డైరెక్ట్ డింకర్ డోసే ఇస్తాం.
అవును, హైడ్రా పియరా
ఎందుకంటే 3-4 బ్యాచెస్ నుంచి అదే పని చేస్తున్నాను నేను. డైరెక్ట్గా మంచిగా లాస్ట్ ఇస్తాను, 30 డేస్ కూడా ఇస్తాను.
30 డేస్ కూడా ఒకసారి లసోటా 30 డేస్ డబల్ డోస్ ఇవ్వాలి లసోటా 30 డేస్ వ్యాక్సిన్ ఇక్కడ అవైలబిలిటీ ఉంటాయి?
ఇస్తాను నేను.
ఇక్కడ Suryapet ఉంటాయి, మీరు వెళ్ళి తెచ్చుకుంటారు.
ఖమ్మం are Suryapet. అవును.
మా కంపెనీ గురించి ఏమన్నా నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఉందా సార్? ఏమన్నా విన్నారా మీరు?
సరే, నేను ఇంతవరకు అయితే మా ఏరియాలో మీ కంపెనీ ఫార్మ్స్ అయితే ఏమీ లేవు, ప్లస్ నెగిటివ్ కూడా నా దగ్గర అయితే ఏం లేవు.
ఓకే.
ఎందుకంటే నాకు నేను చూసినంతవరకు ఇప్పుడు మొన్న ఒక ఫామ్ కోసమే నేను వాళ్ళని ఇది చేసా, గైడెన్స్ చేసా.
గైడెన్స్ చేసింది.
గైడెన్స్ చేసా, తీసుకోండి చిక్స్ బాగుంటాయని చెప్పి చెప్పానులే కానీ వేరే అయితే ఎందుకంటే చూస్తున్నా సార్, నేను కూడా మొన్న మేడం గారికి చెప్పా, ఈ ఏరియాలో అసలు గోడం లాంటిది పెట్టేసి మనం ఎందుకు ఇది చేయొద్దు అని చెప్పి ఒక ఆలోచన కూడా వచ్చింది.
అదే. అవును సార్. అనే థాట్ వచ్చింది మీకు. మీ ఎంకరేజ్మెంట్
ఆలోచన వచ్చింది అంటే.